కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్. అలాగే గౌరవనీయులు మన ప్రియతమ మేడం అంజయ్య, ఎద్దు శశిభూషణ్ గారు, అలాగే రాజు గారు, కోటి మాదిగా,
దళితుల భూమి సమస్యలు ఉన్నాయని, అదేవిధంగా మనకి.
సుధీర్ బాబు గారు, డి గోపి గారు, చుండి శాంసన్ ప్లీజ్, బొమ్మతోటి రమణ.
ఏమని పొగడను నేను నీ త్యాగాన్ని, ఎంత చెప్పను నేను నీ ధైర్యాన్ని, ఏమని పొగడను నేను నీ త్యాగాన్ని, ఎంతని చెప్పను నేను నీ ధైర్యాన్ని. ఈ లోకం గర్వించే విజ్ఞాన జ్యోతివని చెప్పన, ఈ మట్టిపై నడయాడిన ఓ కారణ జన్ముడవననా. హక్కులు దక్కని బతుకులకు దిక్కయ్యావు. చీకర మా తండ్రి అంబేద్కర, బాబా అంబేద్కర. ఆధిపత్య అసమానతపై గళమెత్తావు. అందమై వెలగని పోరాటం చేసి అంటరానితన నిర్మూలనకై అవమానాలను చవి.
ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి మీకందరికీ పేరు పేరున హృదయ
అంబేద్కర్ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఒక మంచి పాటని రచించి వారిని ఇక్కడ ఈరోజు ప్రదర్శన ప్రదర్శించడం జరిగింది. ఆ టీంకు కూడా జిల్లా యంత్రాంగం తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగ రూపకర్తగా అతి ఉన్నతమైన రాజ్యాంగాన్ని తయారు చేయడంలో ప్రత్యేక కీలక పాత్ర మన బిఆర్ అంబేద్కర్ పోషించారు. దాంట్లో ప్రతి ఒక్కరు కూడా సమాన హక్కులు, స్వేచ్ఛ, సమానత్వం లాంటి విలువలు పొందుపరిచారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రచించిన ఘనత మన బిఆర్ అంబేద్కర్ గారిదే. Education is the most important weapon to change the society అని చెప్పారు మన బిఆర్ అంబేద్కర్ గారు. చెప్పడమే కాకుండా విద్య ద్వారా తన జీవితాన్ని మారుస్తూ లక్షాది మంది అణగారిన వర్గాల మందికి వారికి ఒక మార్గం చూపించారు. ఆ క్రమంలో చూస్తే ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో ఎక్కువ మంది, ఎక్కువ జనాభా షెడ్యూల్ క్యాస్ట్ ఉన్నారు. దాదాపు one third of the population is S Cs. But ఇప్పుడు మన జిల్లాలో చూస్తే literacy rate sixty two percentage ఉంది. దాంట్లో కూడా మహిళ విమెన్ లిటరసీ రేట్ చూస్తే ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్. సో దాంట్లో ఎస్సీ ఎస్టీస్ చూస్తే ఇంకా తక్కువ ఉన్నాయి. దీనిని మార్చడానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఇప్పుడు చూస్తే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
లో ఎక్కువ మెనీ మంచి రిఫార్మ్స్ వస్తున్నాయి. మన జిల్లాలో మాత్రం ముప్పై ఎనిమిది వేలు మంది అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉండడం ఆ, గుర్తించడం జరిగింది. దాంట్లో ఏ ఏ రీజన్స్ వలన అవుట్ ఆఫ్ స్కూల్ స్టూడెంట్స్ ఉన్నారన్నది గుర్తించి వారిని అందరూ కూడా మళ్ళీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది, దాంట్లో వారిని మళ్ళీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఎన్రోల్మెంట్ డ్రైవ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మన జిల్లాలో ఎనభై ఒకటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. అరవై ప్రీ మెట్రిక్ హాస్టల్స్, ఇరవై ఒకటి పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి. ఆ హాస్టల్స్ లో ఉన్న పిల్లలు అందరికీ కూడా వారికి ఒక బంగారు భవిష్యం ఇవ్వడానికి మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరుగుతున్నది.
విధంగా ఈరోజు చాలామంది మన పెద్దలంతా కూడా మాట్లాడారు. ప్రతిసారి కూడా మేము మన ఏప్రిల్ పద్నాలుగు రాగానే ఇదివరకు ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా ఇలానే మనం జరుపుకోవటం, అందరం కలిసి ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడుకొని దానికి తగ్గట్టుగా ప్రజలు ఈరోజు ఉండే ఇబ్బందులు కూడా మనం చూసుకొని ముందుకు పోయే కార్యక్రమాలు కూడా ఇది వరకు కూడా జరుగుతూ ఉండేది. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త, ఈరోజు మేధావి, ప్రపంచ మేధావి, ప్రపంచం అంతా కూడా అన్ని ప్రాంతాల్లో ఇలా అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతున్నా కూడా పరిస్థితి ప్రకారంగా ఈరోజు ఉండే ఆయన రాసిన ఆ రోజుల్లో ముందు చూపుతోటి ఏడైతే బడుగు బలహీన వర్గాలు ఆ రోజుల్లో ఇబ్బందులు పడుతున్నారో దానికి తగ్గట్టుగా రాజ్యాంగంలో రాబోయే రోజుల్లో ఈ విధంగా ఉంటే సమాజం బాగుంటుంది, సమాజ ప్రజలు బాగుంటారు. ఆ రాజ్యాంగం ఏ విధంగా మనం చూస్తే ముందు చూపుతోటి చూసి ఆ రోజు రాజ్యాంగం సృష్టించి వ్యక్తి మన అంబేద్కర్ గారు అని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా తలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఆయన ఏదైతే ముందు చూపుతోటి ఈరోజు రాశారో రాజ్యాంగాన్ని, అది ఈ రోజుకి కూడా అమలు పరుస్తుందంటే ఆయన ఎంత ముందు చూపుతోటి ఏ విధంగా ఎంత మేధావి అని చెప్పేసి కూడా మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఆయన ఎంతో చదువుకోవడానికి కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డా, అదేవిధంగా అప్పుడుండే పరిస్థితుల్లో కూడా అనేక ఇబ్బందులతో చదివి బయట దేశాలకు వెళ్ళి కూడా ఒక మంచి విద్యావంతుడై అదేవిధంగా దేశం కోసం అదేవిధంగా సమాజం కోసం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆయన ముందు చూపుతోటి అనేక కార్యక్రమాలు చేసి ఈరోజు ఆ రాజ్యాంగంతో ఈరోజు అనేక మంది స్ఫూర్తికి దాయకుడయ్యాడని చెప్పేసి కూడా అంబేద్కర్ గారి గురించి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి భారతదేశానికి మొట్టమొదటిగా న్యాయశాఖ మంత్రిగా చేశారు, అనేక పదవులు చేశారు. పదవులతో పాటు ఆయనకు భారతరత్న అవార్డు కూడా ఆయన గుర్తించి ప్రభుత్వం ఇవ్వటం కూడా జరిగింది. అనేక పదవులతో పాటు అనేక స్ఫూర్తితో మనకు అందరిని కూడా ముందుకు తీసుకెళ్ళిన కార్యక్రమాలు కూడా జరిగినాయని చెప్పేసి, కాబట్టి ఈరోజు అన్ని ప్రాంతాలలో కూడా ఎక్కడైనా కూడా ఏ బొమ్మ గుళ్ళు ఉంటాయి, గుళ్ళతో పాటు అనేక ఊర్లు, ప్రతి ఊర్లో కూడా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టుకొని ఈరోజు చేస్తున్నారంటే ఆయన చేసిన సేవలను ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు భారతదేశంలో గుర్తుపెట్టుకొని ఈరోజు ఆయనకి నివాళులు అర్పించే కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఒకటి, అందరూ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ జ్ఞానం ఉన్నంత మాత్రం, ఆపర్చునిటీ ఉన్నంత మాత్రం దాన్ని మనం నిజ జీవితంలో దాన్ని ఫైట్ చేయటము, ఎవరు అపోజ్ చేసినా కానీ ఫైట్ చేయటము అది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలామంది తెలివి మందులు ఉండొచ్చు, చాలామందికి అవకాశాలు ఉండొచ్చు, కానీ మామూలుగా ఏంటంటే ఫైట్ చేయడం. మనం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు వీకర్ సెక్షన్స్ కంటే ఉత్త దళితులకే కాదు, డిప్రెస్డ్ క్లాసెస్ అందరికీ, ఎస్సీలు, ఎస్టీలు, ఉమెన్, ముస్లిమ్స్ అందరికీ ఆయన ఫైట్ చేశారు. ఆయనకి ఏదన్నా ఆయన ఇప్పుడు మాదిరి ఏదైనా కానీ ఆయన కొద్దిగా కాంప్రమైజ్ అయి ఉంటే ఆయన ఇవన్నీ జరిగే కావు. ఆ రోజు ఆయన అనుకుంటే ప్రెసిడెంట్ ఇచ్చేవారు, ఏదైనా ఇచ్చేవారు. కానీ అవన్నీ పక్కన పెట్టి ఆయన నమ్ముకున్న సిద్ధాంతంగా వాళ్ళ కోసం ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఫైట్ చేశారనేది చాలా ముఖ్యం. అది మనం గమనించాల్సిన విషయం. రెండోది ఏంటిదంటే, మన కోసం మనం ఫైట్ చేసినా కానీ, మన కుటుంబం కోసం మనం ఫైట్ చేసినా కానీ, మన కులం కోసం మనం ఫైట్ చేసినా కానీ ఎప్పుడు గుర్తింపు రాదు. మనం వేరే వాళ్ళ కోసం ఫైట్ చేసి మనం సాక్రిఫైస్ అయితేనే గుర్తింపు వచ్చే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మన జీవితంలో చూసినా కానీ అప్పుడు గౌతమ్ బుద్ధ ఆయన కానీ, లేకుంటే క్రైస్తవుల్లో జీసస్ కానీ, వేరే వాళ్ళ కోసం ఫైట్ చేస్తే వాళ్ళ గొప్పతనం వస్తుంది, కానీ వాళ్ళ కోసం వాళ్ళు ఫైట్ చేస్తే ఏం రాదు. ఇది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్నో చేశారని, ఎన్ని వృత్తులు కూడా లొంగారని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి, ఆ రోజు రిజర్వేషన్ విషయంలో నైన్టీన్ థర్టీ టూలో ఎర్రవాడ జైల్లో ఉన్నప్పుడు ఈ రిజర్వేషన్స్ ఇవ్వాలా, ఎలా ఇవ్వాలని చాలా ఇబ్బందులు వచ్చాయి. ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూని, సర్దార్ పటేల్ ఇంకా చాలా మందిని ఆ జైలుకి పంపిస్తారు.
చాలామంది మరి అంబేద్కర్ గారి గురించి మాట్లాడారు. వారి యొక్క ఆవేదన తెలియజేసే వాళ్ళు కొంతమంది అయితే, సూచనలు ఇచ్చేవాళ్ళు కొంతమంది. ఏ ఏదేమైనప్పటికీ కూడా మన రాజ్యాంగం, మన చట్టాలు అన్నీ కూడా రాజ్యాంగం మీదన ఆధారపడి నడుస్తున్నాయి. ఈ రోజున మన రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ఇరవై సీఎం దగ్గర నుంచి ఇరవై ఐదు మంత్రుల దగ్గర నుంచి, అలాగే మన ప్రకాశం జిల్లాలో నడుస్తున్న అన్ని పాలనా విధానాలన్నీ కూడా రాజ్యాంగాన్ని అనుసరించి జరుగుతున్నాయి. ఈరోజు కార్మికులకైనా, కర్షకులకైనా, ఉద్యోగులకైనా, ఎవరికైనా సరే, ఎవరైనా సరే రాజ్యాంగాన్ని అనుసరించే వారి యొక్క విధి నిర్వహణ జరుగుతున్నాయి. మరి అందరూ అడిగినట్లుగానే నాకు కూడా బాధ ఏమిటంటే, అంత గొప్ప నాయకుడు, ప్రపంచమంతా కూడా మేధావిగా గుర్తించినటువంటి గొప్ప నాయకుడిని మరి మరి కొన్ని వర్గాలు మాత్రమే గౌరవించడము, వారి ఉండే ఏరియాలో మాత్రమే వారి యొక్క విగ్రహాలను పెట్టడం అనేది ఒకంతు బాధాకరమైనదే. ఎందుకంటే అమెరికా లాంటి అగ్రదేశాలు కూడా ఈ రోజున అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మరి విద్యా దినోత్సవంగా వారు నిర్ణయించుకున్నారు. అలాగనే మరి లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో మరి పూర్వ విద్యార్థి ప్రపంచ మేధావుల గుర్తింపుగా మరి యూనివర్సిటీలో వారి యొక్క విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠింపజేశారు.